హాయ్ ఫ్రెండ్స్.
డబ్బులేంది? నేనైతే
దీనికి కాదమ్మా, పెద్ద బండి లాగానే ఉంది మంది కూడా.
మనవాడు మరి పెద్ద బండి.
నానా నువ్వైతే కానీ మెల్లగా వచ్చిన బైక్, నేనైతే ఇక్కడి నుంచి పైసా నికాల్ అంటా.
హాయ్, మల్లవరం బ్రిడ్జ్కి వచ్చాం.
Yes yes హాయ్ ఫ్రెండ్స్, మేము మల్లవరం బ్రిడ్జికి వచ్చాము.
hi friends, మేము
ఈవినింగ్ టైంలో ఇంట్లో బోర్ కొడుతుందని బయటకు వచ్చాం ఫ్రెండ్స్. ఇది మల్లవరం బ్రిడ్జి, అద్దంకి ఒక ట్వంటీ కిలోమీటర్స్ అంతే. అద్దంకి నుంచి మల్లవరం బ్రిడ్జి సరదాగా వచ్చాము చూడ్డానికి. మా వాళ్ళు చూడండి ఏం చేస్తున్నారు. బాగుంది కదా వాతావరణం, ఈవినింగ్ టైం కదా, పబ్లిక్ బాగానే ఉన్నారు చూడండి, వెహికల్స్లో వచ్చారు. ఇది మన కార్ అనమాట. ఇంకా చూపిస్తాను, ఇంకా ఏమన్నా ఉన్నాయేమో. నేనైతే చాలా రోజులకి వచ్చాను ఇక్కడికి, ఒక సిక్స్ సెవెన్ ఇయర్స్ బ్యాక్ వచ్చాను, మళ్ళీ ఇప్పుడే వచ్చాను. మీకు చక్కగా ఏమన్నా ఎక్స్ప్లోర్ చేస్తా, కనిపించినవి నాకు కనిపించినవి, నేను చూసినవి.
అమ్మ నన్ను కూడా
ఎందుకురా చూస్తున్నాను చూస్తున్నాను.
ఉన్నావు.
ఇక్కడ వెంకటేశ్వర స్వామి టెంపుల్ చాలా బాగుంటుంది. మరి ఇప్పుడు ఓపెన్ ఉందో లేదో నాకు తెలీదు. ఇప్పుడైతే exact time exact time five అయింది.
No, I think no.
సన్సెట్టా సన్ రైజా? ఇది sunset.
Sunset, I love sunset, I love sunset.
బాగుంది కదా Temple. ఇంకా బ్రిడ్జి మీదకి వెళ్ళలేదు, వెళ్ళిన తర్వాత ఇంకొన్ని చూపిస్తాను.
Mummy నువ్వు ఫోటో తీయొచ్చుగా, నన్ను ఫోటో తీ, మన ఫోటో తీ.
ఇటు చూడండి రా.
చూసారా, మరి దగ్గరికి వెళ్తుంది నేను, కొంచెం బాగుంది కదా అని వ్యూ చూపిస్తున్నాను. దీనికి మళ్ళీ నేను వాయిస్ ఓవర్ ఏమివ్వను, డైరెక్ట్గానే పోస్ట్ చేస్తాను మీ అందరి కోసం న్యాచురల్గా ఫ్రెండ్స్, మన లైవ్కి వచ్చే వ్యూవర్స్ అందరి కోసం. ఈరోజు అందరికీ, మన వ్యూవర్స్కి, మన సబ్స్క్రైబర్స్కి అందరికీ happy Sankranti and happy Bhogi, happy Kanuma. రేపు ఏమైనా వీలైతే ఏమన్నా వీడియోస్ తీయడానికి అండ్ లైవ్ చేయడానికి ట్రై చేస్తాను ఫ్రెండ్స్. ఇంకో చూసారా జనాలు ఎట్టున్నారు. పండగ అంతా ఇళ్ళల్లో కాకుండా బయట చేసుకుంటున్నారు ఫ్రెండ్స్. ఏం చేద్దాం మరి. కొంతమంది ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, ఏదో చేస్తున్నారు మొత్తానికి వరుసగా నిలబడి కూర్చొని అక్కడ. అంటే అవి సెల్ఫీలో ఆటో తెలియదు నాకు, ఏదో చేస్తున్నారు మొత్తానికి.
మనము రీవిజిట్ చేస్తున్నాం కదా.
ఇక్కడ కూడా అంతే. ఎస్, మావారు నన్ను క్యాప్చర్ చేస్తున్నాడు, నేను అందరిని క్యాప్చర్ చేస్తుంటే.
నేను
ఒకసారి మౌనం. సూపర్ ఉంది కదా, అందరు చూడండి
ఈ విధంగా నాకు ఎక్కువ వస్తుంది చూడు.
నాన్న ఇప్పుడే వద్దు,
ఫోటోలు, గ్రీనరీలో ఏదేదో చేస్తున్నారు ఫ్రెండ్స్.
కపుల్స్ కూడా.
కపుల్స్ బాగున్నారు ఇక్కడ. మొత్తానికి మల్లవరం డ్యాంకి వచ్చేసాం.
మనం రెడీ అయినా
అమ్మ కోత వచ్చింది జాగ్రత్త.
ఎక్కడ లాస్ట్ టైం వచ్చినప్పుడు ఆ కోతి మా బాటిల్ లాగేసుకుంది.
అదిగో
ఈసారి ఏం లాగేసుకుంటది, అందుకని ఏం తీసుకురావాలి ఈసారి నేను.
ఆ పిక్స్ కూడా మా దగ్గర ఉన్నాయి, ఫోన్లు ఉన్నాయిగా.
పబ్లిక్ బాగున్నారుగా బ్రిడ్జి మీద.
అఫ్ కోర్స్ ఉంటారు.
నాన్న వెనకాల మనల్ని క్యాప్చర్.
పిక్స్ చూడు ఏం చేస్తున్నారు ఇక్కడ, బో ఫోటోలు.
ఫొటోస్ కష్టాలు.
మల్లవరం బ్రిడ్జికి వచ్చేసాం. ఇది బ్రిడ్జి అన్నమాట. ఇది ఒక సైడు, ఇది ఒక సైడు.
ఎంత పెద్దదమ్మా, జాగ్రత్త ఫోన్ పడుతుంది,
చాలా పెద్దది ఇది, పడదలే.
నాకు భయం వేస్తుంది.
ఇంకో చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ బోటింగ్ కూడా ఉంటది.
నువ్వు భయపడతావు.
అప్పుడు ఎక్కాను కానీ నేను ఇప్పుడేం ఎక్కట్లేదు. నేను వాయిస్ ఓవర్ ఇవ్వడానికి చాలా డిస్టర్బ్గా ఉంది, వెహికల్స్ సౌండ్స్. పండగ కదా అనుకున్నా, పబ్లిక్ బాగానే ఉన్నారు. పిల్లర్ పిల్లర్కి ఒక ఏమంటారు, పిల్లర్ పిల్లర్కి ఒక శాస్త్రవేత్తని ఒక్కొక్క ప్రముఖుల్ని పెట్టారు పిల్లర్ పిల్లర్కి. అరే మరి ముందు కొంగకండ్రా. ప్రముఖ ఇంజనీర్ విశ్వేశ్వరయ్య, మోక్షగుండం విశ్వేశ్వరయ్య. అదే అది ఒక్కొక్క పిల్లర్కి ఒక్కొక్క ప్రముఖుల్ని పెట్టారు. ఏది కోతి?
అమ్మో అల్లది
ఓ ఈయన నోబెల్ బహుమతి గ్రహీత శాస్త్రవేత్త సివి రామన్. కోతిరావు. ఇది లాస్ట్ టైము మేము బాటిల్స్ మా బాటిల్స్ మా బ్యాగ్ లాగేసుకుంటాం, నాకు బాగా గుర్తుంది. This is cunning కోతి. చాలా బాగుంది కదా, ఈవినింగ్ టైంలో బాగుంటుందని వచ్చాం, కానీ పబ్లిక్ బాగానే ఉన్నారు.
అమ్మ ఇది చూడమ్మా ఎంత అక్కడ
దగ్గర.
అవసరం లేదు.
అదిగో చేపలు పడుతున్నారు.
హలో ఇదిగో
రేపు కనుమ కదా, చేపలు పడుతున్నారు, వలేసారు. నిజంగానే రేపు కనుమ అని చేపలు పడుతున్నారు.
ఇగో అక్కడికి వస్తున్నారు.
స్టార్ట్
ట్యూబ్ ఫ్యామిలీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
Happy Makar Sankranti.
happy
And happy Kanuma వద్దా?
కనుమ రేపు కదా.
రేపు
ఛీ, పరువు పోయిందిగా. నువ్వైనా చెప్పొచ్చు కదా ప్లీజ్. హలో,
నువ్వు ఎస్బీకి వెళ్ళకు.
మెల్లను. అక్కడ చూడండి, ఇక్కడ ఒక చిన్న పార్క్ లా ఉంది.
అక్కడ డీజే వేసుకుంటున్నారు. అగో బుడ్డ పాప చూడు.
డీజే కొడుతున్నారా? ఓ నిజమేగా, జీడి గింజలు మొత్తానికి పబ్లిక్. గుడి దగ్గరకు వచ్చాం, బట్ గుడి దగ్గరికి వెళ్ళట్లేదు కొన్ని కారణాల వల్ల. జస్ట్ వ్యూ చూసి, బ్రిడ్జి చూసి చెప్పాక ఒక్కొక్క పిల్లర్కి ఒక్కొక్క ఈయన పేరేంది, డాక్టర్ కేఎల్ రావు, పద్మభూషణ్, ప్రముఖ ఇంజనీర్. అంటే మ్యాక్సిమం ఇంజనీర్లే, ఏ సంవత్సరంలో ఏమేమి కట్టారు అందరి ఉన్నాయి. ఇది బ్రిడ్జి వ్యూ అంతా బాగుంది కదా ఫ్రెండ్స్. నేను ఇంకా వాయిస్ ఓవర్ ఏమనప్పా, అందరు ఇదే ఒరిజినలే. మనం పెద్దగా వాయిస్ ఓవర్ ఏం అవసరం లేదు, మన వాయిస్ చాలా పెద్దది కదా, అందుకే.
ఇక్కడ నిలబడు, అమ్మాయి పక్కన నిలబడు నువ్వు. ఆ ముగ్గురు నిలబడు, ఆ బాటిల్ ఆడబెట్టు నానా ఆడ నిలబడండి. ఆడుందలే.
గులకమ్మ చూసినంత మేర ఇదే ఫ్రెండ్స్, ఇదే గులకమ్మ.
ఇదిగో అన్న వెనక్కి బొమ్మ.
అద్దంకి నుంచి మల్లవరం దాకా పారే గులకమ్మ ఇక్కడ ప్రాజెక్టు. మీకు విషయం తెలుసా ఫ్రెండ్స్, ప్రతి జనవరి ఫస్ట్కి మల్లవరం వచ్చేవాళ్ళం.
ఒకరైనా ఒకరు వన్ బై ఫస్ట్ సృజన, తర్వాత అమ్మ, తర్వాత నువ్వు.
కానీ ఎందుకు వచ్చేవాళ్ళమో తెలియదు, కానీ మల్లవరం వచ్చేవాళ్ళం. అక్కడక్కడ బోట్లు చూడండి, షిప్పింగ్ బోటింగ్ మొత్తానికి అక్కడ జరుగుతుంది చూడండి.
అట్లా ఉండాలి. ఓకే
అదిగో బోటింగ్, బోట్ అయితే ప్రజెంట్ లోపలికి వెళ్ళింది.
బాగానే వచ్చింది.
ఇది రౌండ్ కొండల మధ్యలో బాగా అనిపించింది, అందుకే వస్తా ఎవ్రీ జనవరి ఫస్ట్కి టెంపుల్కి వెళ్ళే అలవాటు.
సరే మళ్ళీ వద్దు వద్దు రెండు ఆ కళ్ళ చూడ ఆమె లెఫ్ట్ సైడ్ బాగా మధ్యలో నిలబడు, వాళ్ళిద్దరు వెనక
సో మల్లవరం వచ్చేవాళ్ళం ఫ్రెండ్స్తో కలిసి.
దా ఇదిగో.
వలేస్తున్నాడు, వేస్తాడా వేయడా? చీకటి పడింది ఫ్రెండ్స్, ఇంక వెళ్ళిపోతున్నాం మేము. ఇదిగో లైట్లు కూడా వేశారు. కాకపోతే ఇక్కడ ఊరికే వీడియో తీయాలంటే కష్టంగా ఉంటుంది, వెహికల్ సౌండ్స్. వెళ్ళిపోతున్నారు అందరూ, చీకటి పడిపోయింది, ఇంక మేము కూడా వెళ్ళిపోతున్నాం. ఓకేనా ఫ్రెండ్స్?
మా అక్కాయి కూడా ఐస్ క్రీమ్ తింటా తిరుగుతా ఉంది. మా వాళ్ళు మళ్ళీ వెళ్ళారు తినడానికి. కొన్న కోన్లు సరిపోవట్లే వీళ్ళకి. ఇంకెళ్ళిపోదామా?
అది లాక్కుంది డాడీ.
సేమ్ అటు తిన్నట్టే తింటున్నారు ఇది.
కోతికి ఎవరో కోన్ ఇచ్చారు ఫ్రెండ్స్, తింటుంది చూడండి. చీకటి పడింది ఫ్రెండ్స్, వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్. ఏ పరిగెడుతుంది పరిగెడుతుంది,
నీ ఫోన్ చేసుకుపోతుంది.
గోల గోల చేస్తుంది. కోతులు బ్రిడ్జి పొడుగుతుంటాయి.
పేర్లు చేస్తాను.
కూర్చొని ఒకటి రెండు చేసుకుంటాను.
చిచి మదర్ తెరీసా. నేను చెప్తే మీరు వినలేదు కదా, రేపు కనుమకు చేపలు పెట్టాడు. అయిపోయికో ఎన్ని చేపలు పెట్టాడో చూడు రేపటికి.
అగో ఒకటి.
అవన్నీ చేపలే.
బాగానే బాగానే పట్టాడు.
అయ్యో ఇగో అయ్యో ఒకటి పోయింది, కొన్ని ఏమో పోతున్నాయి. అవన్నీ ఒడ్డుకొచ్చి చేసుకోవచ్చు కదా. అయ్యో కొన్ని పడేస్తున్నాడు ఏంది చేపలు.
అవి చిన్న పక్కెళ్ళు అవి
చేపలు పెట్టి అయ్యో కొన్ని చేపలు పడేస్తున్నాడు.
అవి చిన్నవి అంటలే.
లావు చేపలే వేసుకుంటున్నాను.
ఆర్ని రేపు కనుమ రోజుకి చేపలు
రాలే.
Full demand uncle.
ఓ ఇంకా
ఇంకొక అతను అదిగో ఇంకొక అతను వేస్తున్నాడు వాళ్ళ వాళ్ళై. అయ్యే సూపర్గా దిగుతున్నారు ఫోటోలు. నైట్ ఇంకా బాగుంటది గుడి.
మళ్ళీ పోతే లైట్లు అన్నీ వస్తాయి.
నైట్ అయిపోయింది ఇంకా
నైట్ లైట్స్ అన్నీ వస్తున్నాయి. Very sweet to capture.
almost Mallavaram trip అయిపోయింది. ఇంకా బయలుదేరిపోయాము అద్దంకిలో గుండా మా ఇంటికి వెళ్ళిపోతున్నాము. మీకు నచ్చింది అనుకుంటున్నాను. Thanks for watching. Bye friends. పండగ రోజు అలా ఫ్యామిలీతో స్పెండ్ చేశాను. Thank you, thank you so much.